అప్పుడప్పుడు చాలామంది వచ్చి నాతో చెబుతుంటారు, అయ్యా మా అయిన వాళ్ళతోనే గొడవలు వస్తున్నాయి అయ్యా, చెప్పాలి అంటే అసలు మా ఇంటి వాళ్ళతోనే గొడవలు వస్తూ ఉంటాయి, వీళ్ళకి వాక్యం తెలియక. కారణం ఏంటంటే ప్రభు రక్షించాడు కానీ మనం ఎదిగామా, పరిగెత్తుతున్నామా, ప్రభు కొరకు ప్రయాసపడుతున్నామా, నలుగుతున్నామా, నలగొట్టబడుతున్నామా, దేవుని కొరకు నేనేం చేశానని ఆలోచన కలగాలిగా. ఎంత ఇచ్చామని ఆయన దగ్గర లెక్కలు చూస్తున్నాం కానీ ఎంత దేవుని కొరకు కష్టపడ్డాను. ఈ రోజున ప్రతిసారి నేను చెప్పగలిగింది, మీరు ఎప్పుడైతే ప్రభు కొరకు ప్రయాసపడతారు, అది ప్రార్థనే కావచ్చు, సువార్త చెప్పడమే కావచ్చు, విడుదల ప్రార్థనే కావచ్చు, సాక్షి జీవితమే కావచ్చు, ఖర్చు పెట్టడమే కావచ్చు, అనేకులు దేవుని మందిరం నడిపించడమే కావచ్చు, ఆధ్యాత్మిక ఏ కార్యక్రమం చేసినా నువ్వు పాదాలు మోపి నిలబడి ప్రభువు కొరకు నడుస్తున్నావనే సంగతి ఆయన చూచిన వెంటనే చేసే పని ఏమిటో తెలుసా? వీనికి ఎవ్వని వలన హాని కలగకుండా నేను కాపాడతాను, ఏ కీడు ఇంటికి రాకుండా నేను కాపాడతాను. అందుకే ఈ రోజున అంటున్నాడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు గనుక నువ్వు చేయాల్సిన పనులు చేసి తీరాలి.